Hello officers, audio video క్లారిటీగా ఉంది కదా? సో AKBAR ACADEMY, so రెండు రాష్ట్రాలకు సంబంధించి group one, two, three, four, S I police constable group D L, J L, P G T, T G T all exams ఇక్కడ మీకు థియరీ క్లాస్లో అందించడం జరుగుతుంది. సో మరి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. యాప్ డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ ద్వారా. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు సింధు నాగరికతకు సంబంధించి రెండో క్లాసు క్విక్ రివిజన్ చూద్దాం ఒకసారి. Okay,
మీ వారు శాస్త్రి పెయిన్ మీ కుటుంబ ఆరోగ్య by fabric special partner powered by
right officers, so topic వచ్చేసి Sindhu నాగరికతకు చెందినటువంటి ప్రధాన నగరాలు ఒకసారి చూద్దామండి. హరప్ప. సో చూడండి, హరప్ప ఇది రావి నదీ తీరాన ఉంది. ప్రస్తుత పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో గల మౌంట్ గోమరీ జిల్లాలో ఉంది. హుయాన్సంగ్ వర్ణించినటువంటి పోఫాతో నగరం హరప్ప అని అలెగ్జాండర్ కన్నింగ్హామ్ అభిప్రాయపడటం జరిగింది ఆఫీసర్స్. ఓకే, మరి ఇక్కడ తవ్వకాలకు నాయకత్వం వహించింది ఎవరు అంటే దయారాం సహాని అని చెప్పుకోవచ్చు. మరి ఇది ఎప్పుడు కనుగొనడం జరిగింది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒక సంవత్సరంలో కనుగొనడం జరిగింది. మరి సింధు నాగరికతకు సంబంధించి మొదటగా కనుగొన్నటువంటి నగరం ఇదే అని కూడా చెప్పుకోవచ్చు. మరి gateway city, city of granaries అని ఈ నగరానికి గల ఇతర పేర్లను చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ లభించినటువంటి ముఖ్య అవశేషాలు ఏమిటి అంటే పన్నెండు ధాన్యాగారాలు రెండు వరుసలలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. కొన్ని పుస్తకాలలో ఆరు అని కూడా ఉంటుంది. సో దీన్ని కూడా గమనించగలరు, పన్నెండు. అదేవిధంగా ఇక్కడ హెచ్ ఆకారంలో శ్మశానం, అదేవిధంగా కాఫిన్ బాక్స్ లేదా శవపేటిక లభించడం జరిగింది. కాన్సెప్ట్ అద్దం, పాము ముద్రిక, నీటి రిజర్వాయర్, అదేవిధంగా నల్లరాతి నాట్యగతి విగ్రహం, ఎర్ర ఇసుక రాతితో చేసినటువంటి మనిషి మొండెం యక్షుడిగా భావిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మట్టి ఇటుకలతో కూడినటువంటి రక్షణ గోడను కూడా కనుగొనడం జరిగింది. అదేవిధంగా రాతితో చెక్కినటువంటి నటరాజు విగ్రహాన్ని కనుగొన్నారు. ధాన్యాగారాల వద్ద కార్మికుల నివాసాలు ఉన్నాయి ఒక గదితో. ఇంకేనా ఆ గది బయటనే ధాన్యపు పొట్టు పడి ఉండటం కూడా గమనించారు. బహుశా ఆ గది బయట ధాన్యాన్ని ఇక్కడ వాళ్ళు ఏం చేసేవారు అంటే నూర్పిడి చేసేవారు అని ఒక అభిప్రాయం ఉంది. ఓకే, అదేవిధంగా ఒంటరి ఎద్దు విగ్రహం, అదేవిధంగా ఇటుకలతో నిర్మించినటువంటి ద్వార ప్రాంగణం, ఇది హరప్పాలో లభించినటువంటి అంశాలని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మొహంజోదారో. సో హరప్ప మరియు మొహంజోదారోలు జంట నగరాలుగా వర్ణించింది ఎవరు అంటే ఫిగాట్ అని చెప్పుకోవచ్చు. మరి ఇది ఏడు సార్లు నిర్మించబడింది, సింధు నదీ తీరంలో ఉంది. ఓకే, మరి ఇది ఎక్కడ ఉంది సారు అంటే పాకిస్తాన్లోని సింధు రాష్ట్రంలో గల లార్ఖానా జిల్లాలో ఉంది. ఓకే, మరి ఇది ఎప్పుడు కనుగొనడం జరిగింది అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండులో కనుగొన్నారు. మరి ఇక్కడ తవ్వకాలకు నాయకత్వం వహించింది రఖిల్ దాస్ బెనర్జీ అని చెప్పుకోవచ్చు. మరి సింధీ భాషలో మొ మొహంజోదారో అన్న పదానికి అర్థం ఏమిటంటే మృతదేహాల దిబ్బ లేదా మృతుల దిబ్బ లేదా మౌండ్ ఆఫ్ డెడ్ అని కూడా అంటారు. మరి దీనిని గార్డెన్ సిటీ అని కూడా పిలుస్తారు లేదా నిఖిలిస్తాన్ అని కూడా అంటారు. మరి సింధు నగరాలలో బయలుపడినటువంటి నగరాలలో అతిపెద్ద నగరంగా దీన్ని గుర్తించారు. అయితే రెండు వేల పద్నాలుగులో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ లేదా పురావస్తు శాఖ వాళ్ళు అతిపెద్ద సింధు నగరంగా రాఖీ గర్హిని గుర్తించడం జరిగింది. అయితే ఈ మొహంజోదారోలో జనాభా ఎంత వరకు నివసించి ఉండొచ్చు, I mean ఎన్ని వేల మంది నివసించేవారు బహుశా అంచనా అంటే ముప్పై ఐదు వేల నుండి నలభై ఒక్క వేల మధ్య నివసించ నివసించి ఉండవచ్చు అనేది ఒక అంచనా. మరి ఈ నగరం యొక్క ఎగువ భాగంలో మానవ అస్థి పంజరాలు గందరగోళంగా పడి ఉండడం ఇది గుర్తించారు. అయితే ఆ అస్థి పంజరాలు అలా ఎందుకు పడి ఉన్నాయి అనేది ఇప్పటికీ రహస్యంగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మొహంజోదారోలో కనుగొన్నటువంటి అవశేషాలు ఏమిటంటే పెద్ద స్తంభాలతో కూడినటువంటి సమావేశ మండపం దాదాపు నలభై ఇంటూ నలభై అడుగులు, అదేవిధంగా అర్ధనెమలి నేత్రాలతో గడ్డపు వ్యక్తి బొమ్మ, అదేవిధంగా నృత్య భంగిమలో నగ్న నర్తకి యొక్క కాంస్య విగ్రహం, అదేవిధంగా నూట యాభై ఇంటూ నూట యాభై అడుగుల కొలతతో కొలతలతో గొప్ప ధాన్యాగారం, దీనిని హమాం అని కూడా అంటారు. మరి ఈ హమాంని మార్టిమర్ వీలర్ కనుగొనటం జరిగింది. మరి అంతేకాకుండా రెండు వైపుల మెట్లు కలిగినటువంటి ఎత్తైన ప్రదేశం ఉంది. అదేవిధంగా పశుపతి మహాదేవుడి యొక్క విగ్రహం ఉంది. అంతేకాకుండా ఆరుల కాలానికి చెందినటువంటి రెండు రాతి గుడ్డలు ఇక్కడ లభించాయి. అదేవిధంగా గబర్ బండ్స్ చెరువులు లేదా నల్స్ ఇవి కూడా బయలుపడ్డాయి. అదేవిధంగా టెర్రాకోటా అంటే బంకమన్ను ద్వారా తయారు చేసినటువంటి ఎడ్లబండి బొమ్మలు, మహాస్నానవాటిక, మంగోలాయిడ్ స్కల్ పుర్రె, నగిషీలు చెక్కినటువంటి ఇటుకలు, నేసినటువంటి నూలు వస్త్రపు ముక్క, టెర్రాకోటా గొట్టాలతో కూడినటువంటి డ్రైనేజ్ వ్యవస్థ. ఇవి ఈ మొహెంజోదారో ప్రాంతంలో లభించాయని చెప్పుకోవచ్చు. మరి అంతేకాకుండా మహాస్నానవాటిక బయలుపడిందని చెప్పుకున్నాం కదా, సో దాని గురించి గమనిస్తే ఇది మొహెంజోదారో నగరం యొక్క మధ్యలో ఉంది. పొడవు పదకొండు పాయింట్ ఎనిమిది ఎనిమిది మీటర్లు, వెడల్పు ఏడు పాయింట్ సున్నా ఒకటి మీటర్లు, లోతు రెండు పాయింట్ నాలుగు మూడు మీటర్లు కలిగి ఉంది. మొత్తం వైశాల్యం దాదాపుగా పద్నాలుగు వేల నాలుగు వందల నలభై చదరపు కిలోమీటర్లు కలిగి ఉంది. స్నానవాటికకు ఉత్తర దక్షిణ దిక్కులలో మెట్లు ఉన్నాయి, ఇటువైపు అదేవిధంగా ఇటువైపు. నైరుతి భాగంలో వాడినటువంటి నీరు వెళ్ళుటకు తూము కలదు, బహుశా ఈ ప్లేస్ అయి ఉంటుంది. ఓకేనా. అదేవిధంగా వేడి నీటిని పంపేటటువంటి మార్గాలు ఉన్నాయి. అదేవిధంగా నీరు ఇంగిపోకుండా ఈ ఏరియా మొత్తం కూడా బిట్యూమన్తో కాల్చినటువంటి ఇటుకలతో నింపడం జరిగింది. సో కాబట్టి నీరు చాలా నెమ్మదిగా ఇంకుతుంది. స్నానవాటిక చుట్టూ వసారా అంటే గోడ, గదులు ఉన్నాయి. అంటే స్నానం చేసిన తర్వాత వస్త్రాలు మార్చుకోవడానికి గదులు ఉన్నాయి. సో ఈ గదులలో ఒక బావి కూడా గుర్తించడం జరిగింది. అయితే ఈ స్నానవాటిక ఎందుకొరకు నిర్మించి ఉండవచ్చు అంటే మతపరమైనటువంటి ఉత్సవాల కొరకు నిర్మించి ఉండవచ్చు అని పేర్కొనడం జరిగింది. సో దీనిని ఇక్కడ సర్ జాన్ మార్షల్ కనుగొన్నారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అమ్మొద్దు. ఈ ఇంటిలో అమ్మే ప్రసక్తే లేదు బాబు.
మరి లోథాల్ తర్వాత చెప్పుకోవాల్సినటువంటి పట్టణం లోథాల్. మరి ఇది గుజరాత్లోని బొగావో నదీ తీరంలో ఉంది అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఏడులో తవ్వకాలు నిర్వహించింది ఎవరంటే ఎస్ఆర్ రావు అని చెప్పుకోవచ్చు. దీనిని కాస్మోపాలిటన్ నగరం అంటారు మరియు మినీ హరప్పా అని కూడా పిలుస్తారు. లోథాల్ అంటే గుజరాతీ భాషలో మృతుల దిబ్బ అని చెప్పుకోవచ్చు. మరి ప్రత్యేకత ఏమిటంటే గృహాల వాకిళ్ళు రోడ్డుకు అభిముఖంగా లేవు, సారీ ఉన్నాయి కలవు, I'm extreme sorry. గృహాల వాకిళ్ళు రోడ్డుకు అభిముఖంగా ఉన్నాయి. వాస్తవానికి అభిముఖంగా ఉండవు. సింధు నాగరికతకు సంబంధించినటువంటి గృహాలు రోడ్డుకి అభిముఖంగా ఉండవు. మరి అంతేకాకుండా ఇక్కడ కృత్రిమంగా పోటుపాటుల ఆధారంగా నిర్మించినటువంటి ఓడరేవు బయలుపడింది. మరి దీనినే ప్రపంచంలో మొట్టమొదటి టైడల్ ఓడరేవు అని కూడా అంటారు. మరి ఇక్కడ ఏం కనుగొన్నారు ఆఫీసర్స్ అంటే కృత్రిమ ఓడరేవు, గుర్రం యొక్క టెర్రాకోట బొమ్మ అంటే బంకమన్నుతో తయారు చేసినటువంటి గుర్రం బొమ్మ, పన్నెండు స్నాన గదులతో కూడిన కూడినటువంటి వర్తకుడి విగ్రహం, చదరంగపు బోర్డులు, అగ్నిదేవతల ఉపాసన పీఠాలు, కాంస్యం ఐవరీతో చేసినటువంటి స్కేలు లేదా కొలబద్ద, త్రాసు, పూసల తయారీ ఆనవాళ్ళు, పంచతంత్ర బొమ్మలతో కూడినటువంటి బొమ్మలు, సతీ సహగమన ఆధారాలు, వరి ధాన్యపు ఆనవాళ్ళు లభించడం జరిగింది. ఆ తర్వాత చన్హుదారో సింధు నదీ తీరంలో, ఇది పాకిస్తాన్లోని సింధు రాష్ట్రంలో ఉంది. మరి ఇక్కడ తవ్వకాలు నిర్వహించింది ముందుగా నార్మన్ బ్రౌన్, ఆ తర్వాత ఆర్సి మజుందార్, ఆ తర్వాత మాకే. మరి ఇక్కడ
ఆ రోజు నీ పరిస్థితి ఎంత
లభించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, గమనించాల్సి గమనించినటువంటి విషయాలు ఏమిటంటే పశ్చిమాన పెద్ద భవనాలు లేవు. సర్వసాధారణంగా సింధు నగరాలలో పశ్చిమాన పెద్ద భవనాలు, తూర్పున సాధారణ భవనాలు ఉండేవి. కానీ ఇక్కడ పశ్చిమాన పెద్ద భవనాలు లేవు, చుట్టూ రక్షణ కూడా లేదు. సిరాబుడ్డిని పోలినటువంటి పాత్ర లభించింది, పెదవులకు రాసుకునేటటువంటి లిప్స్టిక్ లభించింది, పూసల పరిశ్రమ లభించింది, అలంకరించినటువంటి ఏనుగు విగ్రహం లభించింది, నెమలి బొమ్మ, నటరాజు విగ్రహం, అలంకరణ పెట్టే లభించడం జరిగింది అని చెప్పుకోవచ్చు. దీనిని బొమ్మల కేంద్రంగా కూడా పిలుస్తారు. దేనిని? చన్హుదారో.
మరి తనకి కార్తీక్ అంటే ఇష్టమేనా?
Okay, right.
వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమే అత్తయ్య, కానీ బయటికి చెప్పుకోవట్లేదు.
Next officers Banawali. ఇది హర్యానాలోని హిస్సార్ జిల్లాలో సరస్వతి నదీ తీరాన కలదని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ తవ్వకాలు నిర్వహించింది ఆర్ఎస్ బిస్త్. మరి ఇక్కడ లభించిన లేదా గమనించినటువంటి అంశాలు ఏమిటంటే వృత్తాకార పట్టణ ప్రణాళిక. సర్వసాధారణంగా సింధు నగరాలు సింధు నగరాలు చతురస్రాకారంలో, ఓకేనా, లేదా దీర్ఘ చతురస్రాకారంలో ఉంటాయి. కానీ ఇక్కడ వృత్తాకార పట్టణ ప్రణాళిక వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కుమ్మరి చక్రాలు లభించాయి. బార్లీ ధాన్యపు అవశేషాలు ఎక్కువగా ఇక్కడే లభించాయి. అదేవిధంగా పులి ముద్రిక లేదా సీల్ లభించింది. ఇక్కడ వృత్తాకార పట్టణ ప్రణాళిక ఉంది కాబట్టి గ్రిడ్ విధానం పాటించలేదు. ఓకేనా. అంతేకాకుండా హరప్పా పూర్వ సంస్కృతి ఇక్కడ గమనించవచ్చు. అంతేకాకుండా హరప్పా పూర్వ సంస్కృతి ఆనవాళ్ళు కాళీబంగన్, బన్వాలీలో కూడా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కాళీబంగన్
మళ్ళీ దేవుడు
పంతొమ్మిది వందల యాభై మూడులో ఏ ఘోష్, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో బీబీ లాల్ తవ్వకాలు నిర్వహించారు.
దాన్ని చూస్తుంది.
ఈ నగరం రాజస్థాన్లో ఘగ్గర్ లేదా షుగ్గర్ నదీ తీరంలో ఉంది అని చెప్పుకోవచ్చు. అమ్మ తల్లిని పూజించని పూజించలేదు ఏకైక నగరం ఇదే. రాజస్థాన్ భాషలో కాళీబంగన్ అంటే నల్లటి గాజులు అని అర్థం. మరి ఇక్కడ లభించినటువంటి ఆధారాలు ఏమిటంటే భూమిని దున్నినటువంటి ఆధారం అంటే నాగలి గీతలు, గాజుల పరిశ్రమ, యజ్ఞగానాలు చేసినటువంటి అగ్నిగుండాలు రెండు, గుండ్రటి ధాన్యాగారం, ఒంటి అవశేషాలు, ఇటుకలతో నిర్మించినటువంటి సమాధులు లభించాయని చెప్పుకోవచ్చు. మరి రోపార్ పంజాబ్లో సట్లేజ్ నదీ తీరంలో ఉంది. స్వాతంత్ర అనంతరం భారతదేశంలో బయలుపడినటువంటి మొదటి ప్రాంతం. మరి పంతొమ్మిది వందల యాభై మూడు యాభై ఆరు మధ్య ఇచ్చట తవ్వకాలు నిర్వహించింది వైడి శర్మ. ఇక్కడ మనిషి కుక్కని కలిపి పూడ్చిపెట్టిన సమాధి బయటపడింది. సో ఇదండి చెప్పుకోవాల్సినటువంటి అంశాలు. మరిన్ని అంశాలు నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. Thank you very much.